అవా అవా అవో, ఈ ఊళ్ళో హత్య జరిగింది కదా మొన్న, ఆ హత్య గురించి నీకేమైనా తెలుసా?
తెలుసు నాయన.
ఉమ్, చెప్పవా?
యాడికి పోతున్నా నాయన అని అడిగిన.
ఉమ్,
మా నాయన సంపన పోతున్నాయ్యా పెద్ద కొడుకు.
ఆ.
నేను వద్దు నాయన వద్దు నాయన అంటుంటే నా మీద కూడా కత్తి పెట్టిండయ్యా, నేను చంపుతానయ్యా.
ఖచ్చితంగా పెద్ద కొడుకు చంపుంటాడా, చిన్న కొడుకు చంపుంటాడా?
పెద్ద కొడుకే నాయన చంపింది, నా మీద కూడా కత్తి పెట్టిండు నాయన.
సరే, నేను చూసుకుంటాలేవా. ఎవరు చంపుంటారా?
మామూలుగా వాళ్ళ ఇంట్లో ఆస్తి తగాలు ఉన్నాయి. ఈ అన్న ఏమన్నాడంటే నాకు మూడు ఎకరాలు భూమి కావాలని చెప్పి అన్న అడిగిండు. తమ్ముడు రెండు ఎకరాలు భూమి కావాలని చెప్పి ఆ, అన్నదమ్ములు ఇద్దరు ఇట్లా అనుకున్నారు. అయితే వాళ్ళ నాన్న చెరి సగం ఇద్దామని, చెరొక రెండు రెండున్నర రెండున్నర ఎకరా ఇద్దామని చెప్పి అనుకున్నారు. అయితే ఆ రోజు వాళ్ళ పెద్ద కొడుకు వచ్చి మందు తాగి వాళ్ళ నాన్నని నేను నరికేస్తా చంపేస్తా అని చెప్పడం జరిగింది. నాకు తెలిసినంత వరకు వాళ్ళ పెద్ద కొడుకే ఈ పని చేసి ఉంటాడని చెప్పి అనుకుంటున్నా.